చాలు.
హ్మ్.
ఏ ఊరమ్మా మీది?
మాది ఆత్మకూరైతే నవులూరులో అద్దెకుంటున్నా.
ఆత్మకూరు అయితే నవులూరులో అద్దెకుంటున్నారు.
నవులూరులో అద్దెకుంటున్నాను.
ఆ! నవులూరులో అద్దెకుంటున్నారు.
ఆ!
ఆ!
అక్కడ లేదు.
ఆ! మీకు ఇల్లు అంటే ఏం లేదు అట్టయితే.
మన ఏమీ లేదు.
ఆ! ఆ!
ఇద్దరు బాబులు వాళ్ళకి వాళ్ళు ఏరైపోయారు.
ఆ! ఆ!
నేను ఒక్కదాన్ని నన్ను ఒక్కదాన్నే ఉంటున్నాను. నన్ను ఎవరు చూడరు.
ఒక్కదాన్నే ఉంటారు మీరు.
హ్మ్.
ఆ! కొంచెం గట్టిగా చెప్పమ్మా.
ఒక్కదాన్నే ఒక్కదాన్నే ఉంటాను.
ఆ! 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 ఆ!
నేను ఒక్కదాన్నే పని చేసుకుంటాను, చూస్తాను.
అయితే మే ప పని చేసుకొని ఒక మీ వాళ్ళ ఏం లేదు అట్టయితే.
ఆ! నాకంటూ ఆధారం లేదు.
అంటే మీకు ఇల్లు కావాలా?
నాకంటూ ఏదన్నా హ్మ్.
అంటే స్థలం వచ్చి ఇల్లు కావాలా?
ఇల్లు కావాలి. ఇల్లు కావాలి.
ప్రభుత్వం తరపున.
ఆ!
ఆ!
ప్రభుత్వం తరపున నాకు ఇల్లు కావాలి.
ఆ! అంటే మీరేం చేస్తావమ్మా?
పొలం వెళ్తాను.
ఆ! పొలం వెళ్తారు. పొలం పని చేసుకుంటూ కుటుంబం మీ వరకు కుటుంబం జరుపుకుంటారు.
ఆ! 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 మా ఆయనగారు లేరు, చనిపోయారు.
ఆ!
నేను ఒక్కదాన్నే అద్దెకుంటున్నాను.
చనిపోయారా? అదే మీ పింఛను డబ్బులు వస్తాయమ్మా?
ఆ! పింఛను డబ్బులు నాలుగు వేలు వస్తాయి. నాలుగు వేలు వచ్చినా ఏం సరిపోతాయి సార్?
నాలుగు వేలు వస్తున్నాయి. ఆ! అదేనమ్మా.
ఆ!
ఇప్పుడు ప్రభుత్వం అప్పుడు అంతకుముందు ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కొంచెం పెంచే ఇచ్చింది కదా!
ఆ! ఇప్పుడు ప్రభుత్వం ఆ! ఇచ్చింది.
మరి ఇంకా నాలుగు వేలు ఇస్తున్నారు కదా!
హ్మ్.
అయితే మీరు పొలం పని చేసుకుంటా, ఈ పింఛను డబ్బులు తీసుకుంటా మీరు కుటుంబం గడుపుతారు మీ ఒక్కరి వరకు.
ఆ! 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 వంద రూపాయలు.
అంటే మీకు ఆధారం ఎవరు లేరంటున్నారు కదా!
ఎవ్వరు లేరు.
ఆ!
ఉన్నా పట్టించుకోరు మనల్ని.
పట్టించుకోరు. ఆ! మీ రేషన్ బియ్యం ఉన్నాయమ్మా?
హ్మ్. ఐదు కేజీలు.
ఐదు కేజీలు ఇస్తున్నారు రేషన్ బియ్యంలో.
హ్మ్. ఇంకంతే.
మరి గ్యాస్ బండ?
గ్యాస్ బండ రెండు సార్లు మామూలుగా ఫ్రీ ఇచ్చారు.
ఫ్రీ ఇచ్చేసింది. అంటే పడలా.
మూడోసారి ఇంక పడలా.
ఆ!
హ్మ్. పడలేదు.
పడిద్దిలేమ్మా అది కూడా.
హ్మ్.
అయితే ఇప్పుడు స్త్రీశక్తి పథకం కింద మన ప్రభుత్వం వదిలింది.
హ్మ్.
ఆ! అది మీ బస్సు సౌకర్యం బాగా ఉపయోగించుకున్నారా?
ఉంది, బానే ఉంది. బానే ఉంది. బానే ఉంది. ఉపయోగించుకున్నా మూడు సార్లు, నాలుగు సార్లు వెళ్ళాము, ఉపయోగించుకున్నాం.
మూడు నాలుగు సార్లు వెళ్ళారు.
ఆ!
ఆ! ఆ!
బానే ఉంది.
బాగానే ఉంది.
హ్మ్.
ఆ, ప్రభుత్వ పనితీరు ఎలా ఉందమ్మా?
బానే ఉంది సార్.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం.
బానే ఉంది. కాపోతే మాకు ఉండటానికి ఏదన్నా సౌ సౌకర్యం చేస్తే, ఆ!
ఇల్లు స- ఇల్లు కల్పించాలి.
ఇల్లు కల్పిస్తే నాకు ఆనందంగా ఉంటది.
ఆ, అయితే మీరు ఏం చేస్తారమ్మా, మీరు అప్లికేషన్ ఫారం ఒకటి పూర్తి చేయించి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఒకటి మ- ఇచ్చారా?
హ్మ్. ఇచ్చాం సార్.
మరి మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ ఆఫీసులో కూడా ఇచ్చారా?
ఆ! ఇచ్చి కూడా మూడు నెలలవుతుంది. ఆ! ఇక్కడ ఇచ్చాం.
కార్పొరేషన్లో కమిషనర్ గారికి అక్కడ కాదు, అంటే అక్కడ ఇచ్చారు అది ఓకే, కానీ కమిషనర్ గారు కూడా మీరు ఇవ్వాలా?
తెలుగుదేశం ఆఫీస్‌లో ఇచ్చాం. హ్మ్. హ్మ్. ఆ! ఇచ్చాం. హ్మ్.
ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయం మెయిన్, దాని తర్వాతనే ఈ పార్టీ ఆఫీసు.
ఆ! అంటే కనుక్కుంటే సార్, మా తర్వాత పెట్టారు కదా ముంగల మీరు, అది సరిపోయిద్ది ఇంకా అవసరం లేదన్నారు సార్.
ఆ. ఆ, ఆ. ఇంకా అవసరం లేదన్నారు వాళ్ళు, అవసరం లేదన్నారు.
అన్నారు.
మా అక్కడ అక్కడ పెట్టుకోవాలి మీరు కూడా, ఎందుకంటే ప్రభుత్వానికైనా దేనికైనా ప్రభుత్వ కార్యాలు మెయిన్, తర్వాతనే పార్టీ ఆఫీస్ అయినా ఏదైనా సరే.
హ్మ్. సరే సార్. హ్మ్. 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 సరే సార్.
ఏమ్మా ఆ, అక్కడ పెట్టుకోమ్మా, పర్లేదులే కానీ అక్కడ కూడా పెట్టుకోమ్మా.
ఆ! సరే సార్. తెలీదు కదా! హ్మ్.
ఈ పుస్తకాలు ఎవరికమ్మా ఇవి?
హ్మ్. మనవడికి, మనవరాలికి సార్.
మనవడికి మనవరాలకా?
హ్మ్. సరే సార్.
అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఒక లైక్ ఇవ్వండి.
సరే సార్.
ఎందుకంటే ఈ పుస్తకాలు పేద పిల్లలకి ఎంతోమందికి ఇవ్వడం జరుగుతుంది. మీ సహకారాలు మాకు ఎప్పుడు ఉండాలి.
ఏం లేదు అంకుల్, చిరాకు పుట్టి కూర్చున్నా.
ఆ! సరే సార్.
సరే అమ్మా, ఈ బా కార్యక్రమం
ఆ! సరే.
పొద్దున్నే వెళ్ళొచ్చాం, పనికి అయిపోయింది.
ఆ! సరే సార్.
పాల్గొన్నందుకు thanks అమ్మా.
ఆ! సరే.
వచ్చి కూర్చున్నా.
ఉంటాను.